ఇక పహల్గామ్ టెర్రరిస్టులు హతం. శ్రీనగర్లో ఎన్కౌంటర్, ముగ్గురు ఉగ్రవాదులు మృతి. మృతుల్లో పహల్గామ్ అటాక్ మాస్టర్ మైండ్ మూసానంట. ఇక 14 రోజులుగా మహాదేవ్ కొండల్లో ఆపరేషన్ మహాదేవ్. ఇక రేడియో కమ్యూనికేషన్ సిగ్నల్ ఆధారంగా వీళ్ళని గుర్తించినట. అప్పుడు కూడా ఈ కొడుకులు ఏం చేసినట్టంటే ఫోన్లు బిల్లు వాడలేదంట. రేడియో కమ్యూనికేషన్స్ చేసుకొని పహల్గామ్ దాడికి పాల్పడ్డారట. పాల్పడి అప్పుడు దొరకకుండా పారిపోయినరు, ఇప్పుడు దొరికినరు. వాళ్ళ సేమ్ ఈ రేడియో ఏది కమ్యూనికేషన్స్ ఉపయోగించుకొని మన సైన్యం కూడా వాళ్ళని మట్టుపెట్టేసింది, ఖతం చేసి పడేసింది. 3 గంటల్లోనే పని ముగించిన భద్రతా బలగాలని చెప్పేసి ఇక్కడ వార్త కనిపిస్తూ ఉంది. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు టెర్రరిస్టులను భద్రతా బలగాలు మట్టుపెట్టాయి. వీరిని లష్కరే తోయిబాకు చెందిన టెర్రరిస్టులుగా గుర్తించారు. ఇందులో పహల్గామ్ దాడిలో పాల్గొన్న ఇద్దరు ఉగ్రవాదులు ఉన్నారు. ఆర్మీ, సిఆర్పిఎఫ్, తర్వాత జమ్మూ కాశ్మీర్ పోలీసులు కలిసి ఆపరేషన్ మహదేవ్ చేపట్టారు. Pahalgam attack mastermind Suleman alias Hashim ముసాను మన జవాన్లు మట్టుపెట్టారు. హషీం ముసా గతంలో పాక్ ఆర్మీలో పనిచేశాడు. మిగిలిన ఇద్దరు టెర్రరిస్టులను యాసిర్, తర్వాత అబు హంజాగా గుర్తించిండ్రట. ఇగో ఈ కొడుకులలో వీడు ప్రధానమైనటువంటి నిందితుడు వీడు. వీనితో పాటు ఇంకో ఇద్దరిని ఖతం చేసేసారు. ఇందాక మనం ఫోటోలు చూపించిన అవే.